కేటాయించబడిన ప్రదేశాల్లో మాత్రమే పార్కింగ్ చేసుకోవలెను.
ఈ సామాన్లు మీరు భద్రపరచుకోండి. అలాగే
ఇన్ని సంవత్సరాలు కట్టంటే కట్టించారులే కానీ మంచిగానే.
పదండమ్మా, జరగండి.
ఫోటో తీసుకుంటాను.
ఇదిగో.
రాత్రి అక్కడే ఉన్నాం.
అరే నాని, అన్నా నడు, వెనక నడు.
కొబ్బరికాయలు కొట్టు స్థలమందు
వెళ్ళాలిగా నువ్వు.
గోపాయ అమృతత్వాయ.
కూడా జాగ్రత్త వహించండి. అపరిచితులు నమ్మకండి. గెలుద్దాం. నూజివీడు.
సంచి ఎక్కడ పెడితే అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నావా?
పిల్లలకి పంపిణీ చేయడం జరిగింది. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలండి. పసి పిల్లలకు ఉచిత పాల పంపిణీ ఏమండి, దయచేసి ఎవరు కూడా పాల పంపిణీ కూడా చేస్తున్నామండి. ఎవరు కూడా మ్యాట్
పైన పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టేసాయి.
వీళ్ళు వస్తున్నారు, ఎక్కడ తీసుకోవాలని చెప్తే ఫోన్ పే చేసి పట్టుకొచ్చారు. నువ్వు వెళ్ళే పని కాదు.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మన కాంగ్రెస్ శాసనసభ్యులు గొప్ప ఆఫర్
హరి హరిని అక్కడ చూసుకోమని.
చిన్నపిల్లలకు పసిపిల్లలకు ఉచితంగా పాలు కూడా పంపిణీ చేస్తున్నామండి.
చాలే.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అల్పాహారం స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. దయచేసి గమనించండి, క్యూ లైన్ లో క్యూ లైన్ లో వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. మీరు తిన్నటువంటి ప్లేట్లను డస్ట్ బిన్ లో మాత్రమే వేయండి. భక్త మహాశయుల విజ్ఞప్తి, ఈ రోజు భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈ రోజున సందర్భంగా మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో కౌంటర్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారి
నమస్కారం అండి. ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మన గౌరవ ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు ఈ ఒక భక్తుల తాకిడికి గత వారం పది రోజులుగా ప్రతిరోజు మానిటరింగ్ చేసి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అదే రకంగా మన పోలీస్ రెవెన్యూ డిపార్ట్మెంట్లు, సచివాలయ సిబ్బంది వీరందరి సహకారంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు చేపట్టారు. దీంట్లో భాగంగా చిన్నపిల్లలకు పాలు, చెరుకు రసం పెట్టారండి ఈ సంవత్సరం కొత్తగా. చాలా బాగా సక్సెస్ చేస్తున్నాం అది చెరుకు రసం చెరుకు రసం. అదే రకంగా పొద్దున్నే చక్కెర పొంగలు, పులిహార, ఆ తర్వాత వెజిటేబుల్ రైస్, మజ్జిగ, ఇవన్నీ కూడా వారి సొంత ఇంట్లో కార్యక్రమంలాగా ఆయన ఆయన పొద్దున్న నుంచి కూడా ఉండి రాత్రి పన్నెండింటి వరకు ఉండి మళ్ళీ పొద్దున్న నాలుగు గంటల నుంచి మూడు గంటల నుంచి కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. ఇది ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ చింతమనేని గారికి ఎవరు సాటి రారు. చింతమనేని గారు ఒక బ్రాండ్. ఈ చింతమనేని గారికి మేము మా కూటమి పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నామండి.
నమస్తే అండి, నా పేరు నాగరాజు, దెందులూరు. ఇక్కడ బలి వచ్చాం తీర్థానికి. చాలా బాగా ఉందండి ఏర్పాట్లు. గౌరవనీయులైన చంద్ర ప్రభాకర్ గారు మంచి ఏర్పాట్లు చేశారు. ఫుడ్ విషయంలో కానీ, చిన్నపిల్లలకి పాలు, చెరుకు రసం, అన్ని విషయాల్లో కూడా మంచి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయండి. ఇక్కడ నేను చాలా ఆశ్చర్యంగా ఉందండి. అసలు సొంత ఇంట్లో జరిగినట్టుగా చేస్తున్నారు ఆయన. మంచి ఏర్పాట్లు బాగున్నాయండి, మాకు ఎంతగానో నచ్చింది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అసౌకర్యం లేకుండా సంవత్సరం సంవత్సరం కూడా అప్డేట్ అవుతా ఇంకా ఘనంగా జరుగుతుంది. ఈ సంవత్సరం చాలా బాగుందండి. అక్కడ స్నానం చేయడం కూడా చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం. ఇప్పుడు ఆ రేవు ర్యాంపు చక్కగా చేశారు, మెట్లు మార్గం చేశారు, ఎవరికి ఎలాంటి అసౌకర్యం లేకుండా చాలా బాగా చేశారండి. భక్తులందరి తరపున దెందులూరు ఎమ్మెల్యే చంద్ర ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
ఏమండి, వాళ్ళ బలివే తిరణాలకు రావడం జరిగింది. chintamaneni ప్రభాకర్ గారు చేసిన ఏర్పాట్లు చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. గతంలో ఇంత ముందు ఎప్పుడు ఇలా జరగలేదు. పిల్లలకు పాలు కానీ, వచ్చిన భక్తులకి అన్నప్రసాదం కానీ, అల్పాహారం కానీ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇవాళ మన చింతమనేని ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి మన జనసేన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఇంత శుభ్రంగా చేయడం ఇదిగో చాలా రుచిగా ఉందండి. బలివే తిరణాలు మూడు రోజులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ శివయ్య గారు ఆశీస్సులు అందరికీ ఉండాలని ముందుకు పోవడం జరుగుతుంది.
మాది నడిపల్లి, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా. ఇక్కడ బలి మహాశివరాత్రి, బలివే మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ మా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు పొద్దున్నే పులిహార, చక్కెర పొంగలి, మధ్యాహ్నం వెజ్ బిర్యానీ, చిన్నపిల్లలకి పాలు చాలా బాగా చేస్తున్నారు. చాలా నీట్గా అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ వర్కర్స్ కూడా బాగా చేస్తున్నారు. స్నానాలు చేయడానికి ఘాట్లు మంచిగా ఏర్పాటు చేశారు. చాలా నీట్గా వ్యవహరిస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు. మా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి భక్తుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కూసింపూడి అండి మాది, సాంబశివరావు అని. ఇక్కడ అంతా బాగా జరుగుతుంది. పొద్దున్నే చిన్నపిల్లలకి పాలు, పులిహోర, మధ్యాహ్నం వెజ్ బిర్యానీ, సాయంత్రం మళ్ళీ టిఫిను. అక్కడ స్నానాలు ఘాట్లు ఘాటు కూడా మంచి నీట్గా శుభ్రంగా ఉంది, చక్కగా ఉంది. ఎవరికి ఏం ఇబ్బంది లేదు, ప్రశాంతంగా వెళ్ళి వస్తున్నారు. తోసులాట కట్ట ఏమీ లేదు. దేవుడి దగ్గర కూడా మంచి చక్కగా బాగా దర్శనం జరుగుతుంది, అంతా బాగుంది. భక్తులు వచ్చే వాళ్ళకి కడుపు మాడకుండా చక్కగా పుష్టిగా పలహారం పెడుతున్నారు, పాలు ఇస్తున్నారు, చెరుకు రసం కూడా పోతున్నారు. ఆ చింతమనేని ప్రభాకర్ గారికి ధన్యవాదములండి.
డిపో కండక్టర్ అండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా గౌరవ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు భక్తులకి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఎంతో సంతోషంగా ఉంది. మా బస్సులో ఎక్కిన పాసెంజర్ అందరూ కూడా, ప్రయాణికులు అందరూ కూడా ప్రభాకర్ గారిని ఎంతో మెచ్చుకుంటున్నారు. ఇటువంటి సేవా కార్యక్రమం అన్ని చేయాలని చెప్పి అందరం కూడా మనస్ఫూర్తిగా కోరు కోరుతున్నాం.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బలివేకి శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అటు ఘాట్లో కానీ ఇటు టెంపుల్ దగ్గర కానీ మిగిలిన ప్రదేశాల్లో కూడా మా కూటమి నాయకులు, అధికారులు శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నారు. వచ్చినటువంటి ప్రతి యాత్రికుడికి మరి అల్పాహారం పెడుతుంతో పాటు మజ్జిగ, చెరుకు రసం కూడా ఎండ ముదిరిన కొందికి మరి శీతల పానీయాన్ని కూడా ఇవ్వటానికి ప్రిపేర్ చేశాం. దీనికి సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. శాఖ వారికి, రెవెన్యూ వారికి, మండల పరిషత్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. కిందే మోటార్ పెట్టి సంపు పెట్టి లాగేసేసేటువంటి సిస్టమ్ని పెట్టాలి మనం. ఎప్పుడైతే మురుగు వస్తుందో ఆ మురుగు నుంచి లాగేటట్టుగా కిందకు దాని పంపు ఉంది ఒకటి, దానిలో నుంచి మోటార్ పెట్టి లిఫ్ట్ చేయాలన్నమాట. ఆ మురుగంతా వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లియర్ క్లియర్ అయిపోతే ఫ్రెష్ వాటర్ వచ్చేస్తుంది. దాంట్లో అరవై నాలుగు కొట్టుకో టికెట్. రండి. విజయనగరం స్టాప్ ఉంది ఇక్కడి నుంచి, బల్లె నుంచి ఎంత ఉంది? ఇక్కడి నుంచి విజయనగరం స్టేజ్కి ఎంత? పది రూపాయలు. మరి ఓ రెండు వందలు ఇచ్చి రెండు వందల టికెట్లు కొట్టి దాంట్లో
పోలీసు వారి గమనిక.
టికెట్ కొట్టి నేను విజయనగరం దిగిపోతా.
ట్రాఫిక్ జామ్ అయింది.
పెట్టుకోవచ్చుగా.
ఫ్యామిలీతో ఫ్యామిలీ వాళ్ళు అక్కడే పెట్టుకుంటారు సార్. మళ్ళీ వాళ్ళు వచ్చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. ఫ్యామిలీతో వచ్చిన దాన్ని ఈ లగేజ్ ఇక్కడి నుంచి అక్కడ దాకా మోసుకోవాలంటే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఫ్రీగా వదలండి. జనమంతా ఎట్టుకున్నారు కనపట్లా. ఏ విజయ్, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకోవాలి. ఏమయ్యా రావయ్యా వెనక్కి. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఏలూరు వెళ్తావా? ఎక్కడికి వెళ్తావు? ఏ ఊరు? నీకు అర్జులు పంపారా? అర్జులు చూడు. మనోడు వెళ్ళిపోతారు. చూడరా.